చెప్పేవి శ్రీరంగ నీతులు, చేసేవి అవినీతి పనులు అన్న చందంగా మారింది చంద్రబాబు ప్రభుత్వ తీరు. గత ప్రభుత్వం అతి తక్కువ ధరకు విద్యుత్ కొనుగోలు చేస్తే అడ్డగోలు ఆరోపణలు చేసిన టీడీపీ ఇప్పుడు అధికారంలోకి వచ్చాక భారీ ధరకి విద్యుత్ కొనుగోలుకు ఒప్పందాలు చేసుకుంటోంది. తాజాగా యాక్సిస్ ఎనర్జీ కంపెనీతో యూనిట్కు నాలుగు రూపాయల అరవై పైసలు భారీ ధర చెల్లించి విద్యుత్ కొనుగోలుకు ఒప్పందం చేసుకోవడం తీవ్ర వివాదాస్పదంగా మారింది. రాష్ట్ర ప్రజలపై మరోసారి విద్యుత్ భారం పడనుంది. అత్యంత ఖరీదైన విద్యుత్ కొనుగోలు ఒప్పందం చేసుకుంది కూటమి ప్రభుత్వం. రాజకీయ పార్టీలు, విద్యుత్ రంగ నిపుణులు ఎంత వ్యతిరేకించినా చంద్రబాబు ప్రభుత్వం భారీ ధరకు విద్యుత్ కొనుగోలు ఒప్పందం చేసుకోవడం విమర్శలకు దారితీస్తోంది. Axis Energy India Limited, S P D C L మధ్య యూనిట్ నాలుగు రూపాయల అరవై పైసల చొప్పున కొనుగోలు జరిపిన పీపీఏకు ఈఆర్సీ ఆమోదం తెలిపింది. నాలుగు వందల మెగావాట్ల విద్యుత్ను ఈ కంపెనీ నుంచి ఇరవై ఐదేళ్ల పాటు కొనుగోలు చేసేందుకు అనుమతించింది. దీంతో వినియోగదారులపై పదిహేను వేల కోట్ల భారం పడనుంది. ఈ ఒప్పందంపై తీవ్ర విమర్శలు వినిపిస్తున్నాయి. విద్యుత్ తక్కువ ధరకు లభిస్తున్న అధిక ధరకు ఈ ఒప్పందాన్ని అమల్లోకి తీసుకురావాల్సిన అవసరం ఏంటని విద్యుత్ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ ఒప్పందం వల్ల ప్రజలపై భారం పడుతుందని విద్యుత్ వినియోగదారులతో పాటుగా రాజకీయ పార్టీలు అభ్యంతరం తెలిపాయి. రెగ్యులేటరీ కమిషన్ నిర్వహించిన బహిరంగ విచారణలో కూడా అభ్యంతరాలు వెల్లడించిన ప్రభుత్వం అవేమీ పట్టించుకోకుండా ఒప్పందం చేసుకోవడం గమనార్హం.